లోపు కవిత గొడవ, హరీష్ రావుకి నన్ను వీళ్ళకి మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు, ఇవన్నిటి మధ్యన ఒక రకంగా చెప్పాలంటే ఇంకా మిక్సీలో వేసి ఫ్రై చేస్తుంటే ఎట్టుందో అట్టుంది దాని పరిస్థితి.
హ్మ్. అంతేనా? హ్మ్. హ్మ్.
దాని నుంచి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కేటీఆర్ చేస్తున్నాడు. కానీ కేసీఆర్కు ఉన్నటువంటి కమాండ్ కేటీఆర్కి లేదు పార్టీ మీద.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కేటీఆరే కమాండ్, అతను చెప్పినట్టే నడిచింది పార్టీ.
హ్మ్. ఏది కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు.
కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు హరీష్ రావును కూడా పక్కన పెట్టి ఆయనే పూర్తిగా తన గ్రిప్లో పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. పార్టీలో ఈయనదే పై చెయ్యి. అవును. హ్మ్.
కానీ సమస్య ఏంటంటే ఓడిపోయిన తర్వాత కేటీఆర్కి తన విలువ ఏంటో తెలుస్తుంది, తన సమస్య ఏంటో అర్థమవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు వచ్చి సాష్టాంగ ప్రణామం చేసినోడు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
లేకపోతే ఆనాడు అన్న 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 అని తిరిగిన చెల్లి ఇవాళ అదే అన్నని సవాల్ చేయడం ఏంటి?
హ్మ్. హ్మ్. ఆ! అదే కదా!
బావ మా బావ మా అన్న అని చెప్పినటువంటి కవిత ఇవాళ రోజున వాళ్ళిద్దరిని దొంగల్ని చేయడం ఏంటి?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అట్లాగే మా నాన్న మా నాన్న అని తిరిగిన ఆవిడ మా నాన్న నాకు అన్యాయం చేశాడని చెప్పడం ఏంటి?
హ్మ్. అదేగా.
అంటే ఓ పక్కన కుటుంబ చిచ్చులు, ఆయనేమో ఫామ్ హౌస్ దాటి రాడు, ప్లస్ వచ్చినా ఈ మధ్యన చూస్తుంటే మనిషి సాయంత్రం తాగి ఎట్ట తయారవుతున్నాడో, లేకపోతే మనిషిలో ఆ ఇది ఓటమి వలన వచ్చిన డిప్రెషనో తెలియదు, కానీ మనిషి అసలు చాలా దారుణంగా, ఇది మొన్న చనిపోయినప్పుడు అందెశ్రీ చనిపోయినప్పుడు మనిషి కనిపించారు కదా అక్కడ, అసలు ఎంత దారుణంగా తయారయ్యి ఉన్నారు అక్కడ.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. అంటే ఏమన్నా డిప్రెషన్‌లోకేమన్నా వెళ్ళిపోయారా? హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ సిచ్యుయేషన్ చూస్తుంటే కేసీఆర్ మీదనే ఇక ఈయన డిపెండ్ అయ్యే పరిస్థితి లేదు, కేటీఆరే చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మొన్నేమో పాపం హరీష్ రావు వాళ్ళ ఫాదర్ చనిపోవడం.